అందరికీ నమస్కారం అండి. చాలా కుటుంబాల్లో ఈ రోజుల్లో అయితే ఆస్తుల గురించే గొడవలు ఉన్నాయి. అన్న చెల్లెలకి, అక్క తమ్ముళ్ళకి, ఇలాగ ఆడపిల్లలకి మగపిల్లలకి విపరీతమైన కేసులు పెట్టుకోవడం, ఇచ్చింది సరిపోకుండా దెబ్బలాడుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అందరి కుటుంబాల్లో చూస్తూ ఉంటాం. కానీ ఈ గొడవలు రావడానికి ఏంటి కారణం అని అంటే నిజంగా చాలా వరకు పెద్దవాళ్ళనే చెప్పాలి. పెద్దవాళ్ళు చేసే ఈ చిన్న తప్పు వల్ల ఈ పిల్లలు అన్ని రోజులు కూడా ప్రేమగా ఉన్న వాళ్ళు కూడా లాస్ట్కి వీళ్ళు చనిపోయిన తర్వాత గొడవలు పడి బంధాలను దూరం చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. కొంతమంది ఇళ్లలో పెద్దవాళ్ళు ఇదే తప్పు చేస్తున్నారు. ఎప్పుడు చూసినా కొడుకు కొడుకు కొడుకులే అని చెప్పేసి కొడుకు మీదే ప్రేమ చూపెడుతూ ఉంటారు. కానీ ఆడపిల్లల మీద అస్సలు ప్రేమ చూపించరు. ఆడపిల్లలను కూడా కొంచెం దృష్టిలో పెట్టుకుందాం అని ఆలోచన అసలు వీళ్ళకి రాదు. కానీ వీళ్ళతో ఉంటారు, వీళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు, వీళ్ళ సాయం పొందుతారు, ఆడపిల్లల సాయం పొందుతారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆడపిల్లలకి ఆస్తి ఇచ్చే విషయంలో మాత్రం వెనకడుగు వేస్తారు. ఇంకా పెళ్లి చేసేసాం కదా, అత్తగారి సైడ్ వస్తుంది కదా, కట్నం ఇచ్చాం కదా, ఇంకంతే, ఇంకా మళ్ళీ మనం ఏమి ఇవ్వాలి, ఎప్పుడన్నా పుట్టింటికి వస్తే చీర సారీ ఇలాంటివి అయితే పెడతాం పండగలకి అన్నట్టు ఇదే ఆలోచనలో ఉంటారు. పెళ్లి చేసేసాం, కట్నం ఇచ్చేసాం అన్న ఆలోచనలో ఉంటారు. కానీ ఈ పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళని బరువు బాధ్యతలు, వాళ్ళకి ముసలి వయసు వచ్చిన తర్వాత కొడుకులు కోడళ్ళు చూస్తారా అనే విషయానికి వస్తే అది మాత్రం ఈ పెద్దవాళ్ళు దృష్టిలో పెట్టుకోరు. ఆ టైంలో ఎవరు చూస్తున్నారు, మరి ఆ చూసిన వాళ్ళకి మనం కూడా ఎంతోకొంత ఇవ్వాలి కదా, మరి అంత సేవ మనకు చేశారు అని అంటే వాళ్ళని ఊరికే వదిలేయకూడదు కదా, పాపం వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా మనకు అన్నం పెట్టినందుకని కొంచెమైనా సరే వీళ్ళు ఆలోచిస్తే అసలు ఏ కుటుంబాల్లో కూడా ఇన్ని గొడవలు జరగవు. అయితే ఒక కుటుంబంలో జరిగిన విషయాన్ని ఈరోజు చెప్పుకుందాం. ఒక పెద్దవాళ్ళు తల్లి తండ్రి ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. అయితే పల్లెటూళ్ళలో వాళ్ళకి ఒక 500 గజాల స్థలంలో ఒక పెంకుటిల్లు, పాత ఇల్లు, పెద్ద ఇల్లు ఉంది. అయితే అందరినీ పిల్లల్ని చదివించినట్టు చక్కగా కూతుర్ని కొడుకుని చదివించారు. కూతురికి కూడా అలాగే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేసారు. అయితే ఈ పెద్ద ఆవిడ ఎవరైతే తల్లి ఉన్నారో ఆవిడకి వాళ్ళ పుట్టింటి నుంచి ఒక 2.5 ఎకరాలు పొలం, వాళ్ళ పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమ కింద అంటారు కదా, కట్నం కిందే అనుకోవచ్చు, ఏదైనా ఒకటే, అది ఈ ఆవిడకి ఇచ్చారు ఎప్పుడో వాళ్ళ గతంలో పాతకాలంలో అన్నమాట. ఇస్తే ఆ పొలాన్ని ఈ పెద్దాయన తల్లిదండ్రి ఇద్దరు కలిసి ఏం చేశారంటే ఆ పొలాన్ని అలా కొంచెం కొంచెం పండించుకుంటూ, అలాగే ఇంకొంచెం బయట పొలం కౌలుకు తీసుకుని అది చేసుకుని మొత్తానికి కొంచెం కొంచెం సంపాదించి మొత్తం 8 ఎకరాల పొలాన్ని సంపాదించారు ఈ పెద్ద ఆయన. అయితే అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు ఏం చేశారంటే మరి కట్నం ఇవ్వాలి కదా, ఆ కట్నం కింద అన్నట్టు పసుపు కుంకుమ కింద అన్నట్టు ఈ పెద్దావిడికి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఎవరైతే ఇచ్చారో, అంటే తల్లి పుట్టింటి వాళ్ళు ఇచ్చింది, ఈ తల్లి ఏం చేసిందంటే ఈ కూతురికి ఈ 2.5 ఎకరాల పొలం ఈవిడికి ఇచ్చేసింది. ఈ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారు. 8 ఎకరాల్లో మొత్తం 2.5 ఎకరాలు ఈ అమ్మాయికి ఇచ్చారు. అయితే ఇంకొక 2.5 ఎకరాలు ఆయన సంపాదించింది ఏం చేశారంటే కొడుకు పేరు మీద రాశారు. ఈయన ఏం చేశారు, ప్రతిసారి బంధువుల దగ్గర, పిల్లల దగ్గర, అందరి దగ్గర చెప్తూ ఉండేవారు, నాకున్నది 8 ఎకరాల పొలం, పిల్లలకి ఎప్పుడైనా సరే నేను పిల్లలకి సమానంగా ఇస్తాను, ఎవరు దెబ్బలాడుకోకుండా, నాకు ఇద్దరు పిల్లలు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, నాకు ఇద్దరు సమానమే, నేను ఎవరికి అన్యాయం చేయను అని చెప్పేసి అందరి దగ్గర చెప్తూ ఉండేవాడు. చాలా మంచితనంగా అందరూ కూడా మంచి పనే కదా అని అనేవారు. అయితే ఇక్కడ కొడుకు అలాగే చదువుకున్నాడు, కొడుకు పెళ్ళి కూడా అయ్యింది. పెళ్ళైన తర్వాత అమెరికాకి వెళ్ళిపోయాడు కొడుకు. కొద్ది రోజులు వీళ్ళ దగ్గర ఉన్నాక అమెరికాకి వెళ్ళిపోయాడు. కోడలు, కొడుకు, పిల్లలు అందరూ ఇంకా అమెరికాలో సెటిల్ అయ్యారు. అయిన తర్వాత ఇంకా వీళ్ళకి పెద్ద వయసు వస్తుంది, ఆస్తులు అయితే బాగానే పొలం అది సంపాదించారు, పెద్ద వయసు వస్తుంది. ఇంకా సరే అని ఓపిక ఉన్న నాళ్ళు అదే ఇంట్లో ఉండి పొలం పనులు పండించుకుంటూ అన్నీ చేశారు. కూతురు సంసారం కూతురుదే, ఆ కొడుకు అమెరికా వెళ్ళిపోయాడు. అయిన తర్వాత ఒక 5 ఎకరాల పొలం కూతురుకు సగం, కొడుకు సగం, 2.5 2.5 ఇచ్చేసాడు. మిగిలిన 3 ఎకరాల పొలాన్ని మాత్రం పెద్దవాళ్ళు మా తదనంతరం కొడుకు చెందేలాగా అని చెప్పేసి వాళ్ళు రాసుకున్నారు. ఎందుకంటే ఇంకా వాళ్ళు బతకాలి కాబట్టి ఆ ఇల్లు, 3 ఎకరాల పొలం మా తదనంతరం కొడుకు చెందాలని రాశారు. అయితే సరే బాగానే ఉంది, కూతురు కూడా ఏమీ అనలే, సరే వాళ్ళ ఇష్టం వాళ్ళు సంపాదించుకున్నది కదా అని. అయిన తర్వాత ఈ కుటుంబంలో అన్న చెల్లెలు మాత్రం చాలా ప్రేమగా ఉంటారు. అసలు ఎవరికి ఆ కుటుంబంలో గొడవలు అనేవి లేవు. ఇంకా అల్లుడి విషయానికి వస్తే బంగారు తండ్రి, నిజంగా ఎంత మంచి అల్లుడు అంటే ఇంకా కూతురన్నా ఎప్పుడన్నా అమ్మా నాన్న ఏమన్నా అంటుందేమో కానీ అల్లుడు అసలు ఒక్క మాట కూడా అనడు. అటు బావమరిదిని కానీ ఇటు అత్తమామగారిని కానీ ఎంత ప్రేమగా చూసుకుంటాడంటే వాళ్ళ దగ్గర నుంచి ఏది కూడా ఆశించడు, ఎప్పుడు ఏది అడగడు. వాళ్ళని ఇంకా ప్రేమగా చూసుకునే మనస్తత్వం అనమాట. అంత మంచి అల్లుడు దొరికాడు వాళ్ళకి. కొంతమంది అల్లుళ్ళు ఉంటారండి, ఎప్పుడు కూడా అత్తగారి సొమ్ముకు ఆశపడరు. చక్కగా కన్న తల్లిదండ్రుని ఎలా అయితే చూసుకుంటారో అలాగే వాళ్ళని కూడా చూసుకుంటూ ఉంటారు. అంత మంచి అల్లుడు అనమాట. సరే అయ్యింది. ఈ వీళ్ళ కుటుంబానికి ఈ వీళ్ళున్న పెద్దవాళ్ళు ఉన్న ఊరికి ఒక 60 కిలోమీటర్ల దూరంలో కూతురు అల్లుడు ఉంటారు. వాళ్ళు కొంచెం సిటీలో, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళదనమాట పిల్లలతో. అయిన తర్వాత ఇంకా కొడుకు అమెరికాలో ఉన్నారు, కూతురు ఒక 60 కిలోమీటర్ల దూరంలో, పెద్దవాళ్ళు ఇద్దరు పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అలా కొద్ది కాలం గడుస్తూ ఉంది. గడుస్తుంటే ఇంకా పెద్దవాళ్ళకి ఇంకా వయసు అవుతుంది, అనారోగ్య సమస్యలు ఇవి అవి ఏవోటి వస్తాయి. అలాగే ఆయనకు కూడా పాపం హార్ట్ సర్జరీ చేయాల్సి వచ్చింది, హెల్త్ బాగోలేదు, చేయాల్సి వచ్చింది. మరి ఇంకా వ్యవసాయం అంటే చేయలేరు కదా. ఇంకేం చేశారంటే ఇంకా నాన్న చేయలేరు కదా అని చెప్పేసి వీళ్ళ పొలాన్ని కూడా వేరే వాళ్ళకి కౌలుకప్పు చెప్పించేసి, ఇంకా కొడుకు అమెరికాలో ఉన్నాడు కదా, ఒకసారి వచ్చాడు వెళ్ళాడు, సర్జరీ చేయించాడు తండ్రికి. ఇంకా కూతురు ఏం చేసింది, మీ దగ్గర అక్కడ ఇద్దరు ఉండలేరు కదా, వద్దు నా దగ్గరకు వచ్చేయని చెప్పేసి అల్లుడు వీళ్ళు పెద్దవాళ్ళు ఇద్దరిని కలిసి తీసుకొచ్చేసి వీళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నాడు. ఈ 60 కిలోమీటర్ల సిటీలో ఉన్నారన్నాం కదా, వీళ్ళ ఇంట్లో పెట్టుకుని వీళ్ళిద్దరిని చూసుకుంటూ ఉన్నారు. కొడుకు వస్తున్నాడు, మా ఫోనుల్లో మాట్లాడతారు, కొడుకు కోడలు అన్నీ బాగానే ఉంటాయి, ఎక్కడో అమెరికాలో ఉన్నారు. వీళ్ళిద్దరికీ పాపం చూసుకునేది కూతురు అల్లుడు. అయితే ఇంకా ఆస్తుల విషయానికి వస్తే మిగిలిన ఇల్లు ఉంది, 3 ఎకరాల పొలం ఉంది. ఎన్ని రోజులైనా కూడా కొడుకు అమెరికా నుంచి మాట్లాడుతూ ఉంటాడు, కోడలు మాట్లాడుతుంది, పిల్లలు అందరూ బాగానే ప్రేమగా మాట్లాడుకుంటారు. కానీ మరి తల్లిదండ్రుని చూసే విషయంలో ఎప్పుడు సర్జరీ అయిన తర్వాత కూడా కూతురు ఇంత సేవ చేసి అల్లుడు ఇంకా వాళ్ళని సొంత తల్లిదండ్రులాగా చూసుకొని ఇంత ప్రేమగా చేస్తుంటే కూడా ఏ రోజు కూడా అమెరికా నుంచి కొడుకు ఏంటి నాన్న మిగిలిన ఆస్తి మరి నాకు నా పేరు మీద అని రాసావు కదా అని మీ తదనంతరం మరి చెల్లికి కూడా ఏమన్నా ఇవ్వండి, మరి చెల్లి నేను ఇద్దరం సమానంగా తీసుకుంటాము, మరి మిమ్మల్ని చూసుకుంటున్న చెల్లే కదా, నేను చూస్తే ఎక్కడో ఉన్నాను కదా అని ఏ రోజు కూడా కొడుకు అస్సలు అనడు. ఎందుకంటారండి కోడలు కొడుకు మా ఇప్పుడు డబ్బు ఆస్తి అంటే ఎవరికి చేదు, ఇస్తే అందరూ ఖచ్చితంగా తీసుకుంటారు. వాళ్ళు ఏ రోజు అనరు, చక్కగా మాట్లాడుతుంటారు, అన్నీ ఉంటే పాపం కూతురు ఇంట్లో పెట్టుకుని వాళ్ళని చూసుకుంటూ ఉంది పెద్దవాళ్ళిద్దరిని. కానీ ఏ రోజు ఈ ముసలాయనకు కూడా ఈ పెద్ద ఆయనకు కూడా కనీసం అయ్యో నాకు ఆపరేషన్ అయిందంటే నా కూతురు అల్లుడే కదా అన్నీ చూసి చేశారు, నా కొడుకు ఏదో వచ్చాడు వెళ్ళిపోయాడు అయిపోయింది, ఇంకా చివరి రోజుల్లో మరి మేము లేవలేని పరిస్థితి వస్తే మా ఇద్దరిని చూసుకునేది పాపం మా కూతురే కదా, ఎక్కడో ఉన్నాడు కొడుకు అని ఆలోచన ఈ ముసలాయనకి పెద్ద ఆయనకి రావాలి కదా. మరి కనీసం కూతురు మీద రాలా. ఆనాడు పెళ్ళప్పుడు ఇచ్చిన ఆ 2.5 ఎకరాల పొలం తప్ప మిగిలింది ఏది కూడా ఎక్కువ అమ్మాయికి ఇవ్వలేదు. ఏ రోజు కూడా అల్లుడు అడగలేదు, కూతురు అడగలేదు. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వాలు అంతే, గొడవలు పడే మనస్తత్వాలు కాదు. అయితే ప్రతి ఒక్కరి దగ్గర నేను ఇద్దరికి పిల్లలకి సమానంగా పంచుతా సమానంగా పంచుతానని అంటూ ఉండేవాడు. కానీ చివరికి అసలు ఆ మాటే అనట్లేదు. ఎప్పుడు చూసినా కొడుకు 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 కొడుకు. ఏంటి వీళ్ళ మనస్తత్వం ఏంటంటే రేపు పొద్దున్న నేను చచ్చిపోతే కొడుకు వచ్చి సేవ చేస్తాడు, కొడుకు వచ్చి తలకరువు పెడతాడు, కొడుకు వచ్చి కార్యక్రమాలు చేస్తాడు, ఇదే ఆలోచన. ఏం మరి ఇప్పుడు ఆపరేషన్ అయ్యింది, లేవలేని పరిస్థితి వచ్చింది, అవి ఇన్నాళ్ళు అంటే ఏదో వేరుగా మీ ముద్ద మీరు వండుకున్నారు, కానీ ఇప్పుడు అల్లుడు కూతురు చూస్తున్నారు. మరి ఆ ఉన్న ఇల్లు కానీ ఆ పొలంలో కానీ ఇద్దరు తీసుకోండి సమానంగా అని వాళ్ళు చెప్పాలి కదా, మరి పెద్దవాళ్ళు రాయాలి కదా. ఇక్కడేమో మీకు సేవలు చేసేది, మీ మంచి చెడ్డలు చూసేది, మీకు తెల్లారులేసి హాస్పిటల్ చుట్టూ తిరిగేది, మీకు అన్నం వండి పెట్టేది మీ కూతురు అల్లుడు చూసుకుంటున్నారు. ఎక్కడో ఉన్న కొడుకు వచ్చి చూస్తున్నాడా, ఎక్కడో ఉన్న కోడలు వచ్చి చూస్తుందా? లేదు కదా. కానీ ఈ కూతురికి ఇస్తాను, నీకు కూడా తీసుకోమ్మా, ఇద్దరు తీసుకోండి అని అన్న మాట ఆయన నోట్లోంచి రావట్లే. ఇప్పుడు చూడండి, ఆయన ఉన్నంత వరకు ఈ కూతురు అల్లుడు వాళ్ళకి పెట్టే తిండి కోసం ఏమీ లెక్కలు పెట్టరు, బాగానే చూసుకుంటారు. వీళ్ళు చనిపోయిన తర్వాత ఆ కొడుకు వచ్చి ఆస్తి తీసుకెళ్తాడు. అది న్యాయమా అండి? అది న్యాయం చేసినట్ట వాళ్ళకి? మరి న్యాయం కాదు కదా. పోనీ గొడవలు పడే మనస్తత్వం అంటే అక్కడ ఎవరు గొడవలు పడే మనస్తత్వం కాదు. రేపు వీళ్ళు ఉన్నంత వరకు ఇప్పుడు అంతా ప్రేమగా ఉన్నారు. ఆ చెల్లెళ్ళు అడగగలదా, అన్నయ్య నేను ఇన్ని రోజులు చూశాను మరి నాకేమన్నా ఇయ్యనే అడగగలదా? అడగలేదు. కనీసం ఆ కొడుకైనా అనాలి కదా, నిన్ను చూసింది చెల్లే కదా, నీకు ఇంత చేసింది చెల్లే కదా, నేను కాదు కదా, మరి చెల్లికి ఇయ్యని అని అంటాడా?
అన్నాడు. చూసారా, పెద్దవాళ్ళు చేసే తప్పులకి పిల్లలు పిల్లలు గొడవలు పడే పరిస్థితి ఎలా వస్తుందో. వీళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ మనసులో ఉంటుందా, కొడుకు తనకున్నది పట్టుకుని వెళ్ళిపోతాడు, ఆయన రాసి ఇచ్చాడు కాబట్టి పట్టుకెళ్ళిపోతాడు. మరి చెల్లెలు మనసులో ఎంత ఉంటుంది, మా అమ్మకి మా నాన్నకి నేను ఇంత చూసి ఇంత చేశాను, మా ఆయన నేను కనీసం నాకు ఏమీ ఇంత కూడా ఇవ్వలేదు, ఆనాడిచ్చిన కట్నం 2 ఎకరాలు తప్ప నాకు ఏమీ ఇవ్వలేదని చెల్లెల మనసులో బాధ ఉంటుంది కదా. కనీసం అల్లుడికైనా బాధ ఉంటుంది కదా. లేకపోతే అల్లుడికి ఏం అవసరం అండి, వీళ్ళని ఆపరేషన్లు చేయించి ఇంట్లో పెట్టుకుని చూడాల్సిన అవసరం లేదు. మరి అమెరికా నుంచి కొడుకు వచ్చి కోళ్ళు వచ్చి చూసుకుని సేవ చేయాలి కదా. ఎప్పుడో చుట్టం చూపుకు వస్తారు, 2 ఏళ్ళకో ఎప్పుడో కాసేపు ఓ నెల రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు ఈ ఆస్తులు తీసుకెళ్ళేది వాళ్ళును, సేవ చేసేది ఈ కూతురేనా? న్యాయం చెప్పండి. మరి పెద్దవాళ్ళు చేసేవి తప్పులే కదా, మరి పెద్దవాళ్ళే కదా అన్నీ సర్ది చూసి అయ్యో ఇంత చేసింది మరి ఈ అమ్మాయికి కూడా ఇవ్వాలి అన్న ఆలోచన వీళ్ళకి ఉండాలి కదా. ఏమీ లేదు. అయితే అయిన తర్వాత ఈయన చక్కగా ఆపరేషన్ అయింది, ఈయన చూశారు. కొన్ని రోజులకి ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇంకా తల్లి ఉంది. మరి తల్లి ఇద్దరు ఒకేసారి చనిపోరు కదా, పాపం తల్లి ఉంది, ఆయన చనిపోయారు. ఆయన చూస్తే ఆస్తి ఏమో కొడుకు రాశారు, ఈ కూతురేమో నేను అడగలేకపోతుంది, ఇంకా నేనే ఎక్కడ చూడను, ఇన్ని రోజులు నాన్నని చూశాను, ఇప్పుడు మళ్ళీ అమ్మని చూడాలి, ఈయన వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నారంటే ఆ కొడుకు ఇంకా చూసి చూసి చెప్పిందంట, నాకు ఒంట్లో బాగోట్లేదు, నా పిల్లలతోటి వీళ్ళకి చెయ్యాలి కదా, నేను కుదరట్లేదు, మరి అమ్మ పరిస్థితి ఏంటి అని చెల్లెలు అన్నయ్యకి ఫోన్ చేసి అడిగేసరికి, మరి నేను మాత్రం ఏం చేయను, ఒక్కతే ఉంటుందిలే, ఆ ఇంట్లోనే వదిలిపెట్టేసి అక్కడే ఉంచి అమ్మ వండుకుని తింటుందిలే అని పని మనిషిని పెట్టిస్తాను, అమ్మ ఇంట్లో ఉండి వండుకుంటుందిలే అని చెప్పేసి ఫోనుల్లో చెప్తున్నాడంట. చూసారా అండి, వాళ్ళ కోడలు ఏమన్నా వచ్చి వండి పెడుతుందా? తల్లిని తీసుకెళ్ళి ఆ ఇంట్లోనే వదిలే, ఉంది కదా సొంత ఇల్లు, అక్కడ వదిలే పని మనుషులను పెడతాను వండుకుని తింటుంది అన్నాడు. అంత పెద్ద ఆవిడ ఒక్కతి ఒంటరిగా, పెద్ద ఆయన కూడా లేరు, ఒక్క ఆవిడ ఒంటరిగా ఆ ఇంట్లో ఉండాలంటే ఉండగలరా అండి? అన్ని రోజులు పిల్లల మధ్యన కూతురు మధ్యన చక్కగా అందరి మధ్య తిరిగి ఒంటరిగా ఇప్పుడు ఉండాలంటే ఉండగలరా? ఆ కొడుకు ఇచ్చిన సలహా అది, అమ్మని తీసుకెళ్ళి ఆ ఇంట్లో వదిలేసి పని మనిషిని పెడతానని చెప్పేశాడు. అంతేగాని చెల్లి నువ్వే చూసుకోపోని, నీకు కూడా ఇందులో వాటా తీసుకుందుగానే ఇస్తాను అని అన్న మాట అంటున్నాడా? అనట్లే. ఏమైనా డబ్బులు ఇస్తాను నీకు అని అంటాడా? అది అనట్లేదు. ఎవరి ఫ్యామిలీలు వాళ్ళు అన్నట్టు చూసుకున్నారు. చూసారా, ఎన్నాళ్ళని ఎవరు మాత్రం ఓపిక పడతారు చెప్పండి. అల్లుడైనా మంచితనం ఉంది కదా అని ఊరికే అల్లుడిని వాడుకుంటూ ఉంటే ఆ అల్లుడికి కూడా ఏదో రోజు కోపం అనేది వస్తుంది కదండి. అలాగే ఇప్పుడు ఈ అల్లుడి పరిస్థితి అయింది. ఎంత మంచితనంగా కంటికి రెప్పలా చూసుకున్నాడు. కనీసం ఆయన పోయినప్పుడు కూడా ఇద్దరు తీసుకోండి అమ్మా అని కొడుక్కి ఒక మాట చెప్పలేదు, ఆయన రాయని కూడా రాయలేదు. పైగా తల్లి భారం తీసుకొచ్చి కూడా కూతురు మీద పెట్టాడు. ఆయన ఎక్కడో కూర్చున్నాడు, తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టేసేయని సలహా ఇచ్చేసాడు. ఏం చేయగలదు చెప్పండి? కూతురు తీసుకెళ్ళి తల్లిని అక్కడ వదిలేస్తే, ఒంటరిగా వదిలేస్తే చూసిన వాళ్ళైనా ఏమనుకుంటారు, అమ్మ బరువైందా అమ్మను వదిలేశారా అని అంటారు. మరి ఉన్నది ఇద్దరే పిల్లలు, ఏం చేయాలి ఇప్పుడు? అలాంటి వాళ్ళ పరిస్థితి ఏం చేయాలి చెప్పండి? ఆ కూతురు చెప్తుంది ఇవన్నీ, నేను ఎవరితో గొడవ పెట్టుకోవాలి, అన్నయ్య నేను చాలా ప్రేమగా ఉంటాం, ఏ రోజు గొడవలు లేవు మాకు ఇప్పటి వరకు.
ఎప్పుడూ నన్ను అన్నయ్య ఏది అనలేదు, నేను కూడా అన్నయ్యని నేను ఏది అడగలేదు. కానీ ఈ రోజున బాధ్యతలన్నీ తెచ్చి నా మీద పెట్టేసి అన్నయ్య హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను ఏ ఆస్తుల కోసం గొడవలు పడాలా, లేకపోతే ఈ బాధ్యతలన్నీ నేను చూసుకోవాలా, ఏం చేయాలో నాకు అర్థం కాదు. అన్నీ చూసి సేవలు చేసేది నేను, ఆస్తులు పట్టుకెళ్ళేది వాళ్ళ. కనీసం మాట కూడా అనరు, కనీసం ఒక్క రూపాయి కూడా ఇదిగో నీకు ఇంట్లో పరిస్థితి ఎలా ఉందోలే, ఇగో ఈ డబ్బులు ఉంచు అని కూడా అనట్లేదు అన్నయ్య అని ఆ అమ్మాయి బాధపడుతూ చెప్తుంది. చూసారా అండి, ఆడపిల్లలు మనం చనువుగా చూస్తున్నాం కదా అని ఎంత లోకు కడతారో. కొడుకులు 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 అని వీళ్ళు అంటారు. మరి వచ్చి చేస్తారా కోడళ్ళు? ఎక్కడికో వెళ్ళి శుభ్రంగా వాళ్ళ దారిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మరి వీళ్ళు మంచి చెడ్డలు చూసేది ఎవరు? ఇప్పుడు ఆ తల్లిని తీసుకెళ్ళి ఆ ఇంట్లో పడేయగలదా? అలాగే ఆవిడ ఇంట్లో పెట్టుకుంది కూతురు, ఏం చేస్తుంది మరి? ఒంటరిగా వదిలేయలేక పెద్ద ఆవిడ, ఆవిడకే అంత వయసు అయిపోయిన ఆవిడ ఒంటరిగా వదిలేసి ఏదన్నా పడిపోయినా చేసినా ఎవరు చూస్తారు? చూడండి, ఒక్కొక్క కుటుంబంలో ఇలాంటి పెద్దవాళ్ళు చేసే తప్పు ఇది. ఆ రోజే ఆయన ఉండగానే, అమ్మ నువ్వు మమ్మల్ని చూస్తున్నావు కాబట్టి వాళ్ళు ఎక్కడో ఉన్నారు కాబట్టి ఇద్దరు సమానంగా తీసుకోండి, లేదంటే ఈ ఇల్లు నువ్వు తీసుకో, లేకపోతే అన్నయ్యకి పొలం ఇస్తా, లేదంటే పొలం 3 ఎకరాలు తన సగం నువ్వు సగం అలా తీసుకోండి అని ఒక్క మాట అని ఉంటే ఈ రోజున ఆ తల్లిదండ్రుల్ని ప్రేమగా ఎలా అయితే ఇంతకుముందు గతంలో ఎలా చూసుకుందో అలాగే చూసుకునేది ఆ అమ్మాయి. కానీ ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి బాధ్యతలు తెచ్చి పక్కన ఉన్నందుకు ఆ అమ్మాయి మీద వేసేసాడు. 60 కిలోమీటర్ల దూరంలో ఉంటే రోజు వెళ్ళి అక్కడ చూడగలదా అండి? ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పేది అదే, నేను 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను ఊరికి, నేను ప్రతిరోజు వెళ్ళి అమ్మ ఎలా ఉందని చూడగలనా? దగ్గర పక్కనైతే వెళ్ళి చూడగలను, కానీ అక్కడ నుంచి చక్కగా సలహాలు చెప్పేసి ఫోనుల్లో చెప్పేసి సైలెంట్గా ఊరుకున్నారని ఆ అమ్మాయి బాధపడుతోంది. తల్లిని వదిలేయగలదా అండి ఏ కూతురైనా? వదిలేయలేరు కదా. చూసిన వాళ్ళు కూడా ఏమనుకుంటారు, తప్పు పడతారు కదా. కానీ వాళ్ళ మనస్తత్వాలు అలా కాదు, వదిలేసే మనస్తత్వాలు కాదు. అలాంటి కొడుకులు ఉన్నారు, అలాంటి వాళ్ళ కోసం ఈ పెద్దవాళ్ళు పాకులాడుతూ ఉంటారు, కొడుకులు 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 అని. అన్నం పెట్టేది ఎవరని కూడా ఆలోచించట్లే, నా లాస్ట్లో నాకు అన్నం పెట్టింది ఎవరని కూడా చూడట్లే. ఇప్పుడు వాళ్ళు పోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళిద్దరూ కొట్టుకుని ఆస్తుల కోసం గొడవలు పడే పరిస్థితి వస్తుంది. అంటే పెద్దవాళ్ళ వల్లే కదా ఇన్నాళ్ళు ప్రేమలుగా ఉండి కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. అదే వీళ్ళు ఉండగానే ఇద్దరికి అలా ఇచ్చేసి ఉంటే వాళ్ళ మధ్యన ఏ విభేదాలు ఉండవు కదా, చక్కగా ప్రేమగా ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉంటారు కదా ఎప్పుడు కూడా. తనకి పిల్లలు ఉన్నారు కదా, మరి తన గురించి కూడా అమ్మాయి గురించి కూడా ఆలోచించాలి కదా. ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు అలా చేయకండి, కూతురు కదా ఇచ్చేసాము ఇంక ఇవ్వాల్సిన పని లేదు అని అనుకోకండి. కానీ ఒక్కొక్కసారి ఈ లాస్ట్ చివరి రోజుల్లో కూతుళ్ళే గత అవుతారు. ఎందుకంటే కొడుకులు చూడరు, కోడళ్ళు అస్సలు చూడరు, ఎక్కడికో పోయి ఉంటారు. ఆస్తులు వచ్చి చనిపోయిన తర్వాత వచ్చి మేము ఉన్నామంటూ వస్తారు. లాస్ట్ చివరిలో అన్నం పెట్టేది కూతుళ్ళే. అలా అన్నం పెట్టిన చివరి రోజుల్లో అన్నం పెట్టిన కూతుళ్ళకి ఎవ్వరు కూడా అన్యాయం చేయకండి. ఎప్పుడైనా సరే మీకు చివరి రోజుల్లో అన్నం పెట్టి ప్రేమగా చూసుకుని ఆ ఇచ్చే ఆ ట్యాబ్లెట్ లేదో ఆ మంచినీళ్ళు లేదో అవి మనసులో గుర్తుపెట్టుకోండి. ఓపుకున్నప్పుడు కాదు, మీరు తిన్నారు ఓపుకున్నప్పుడు, లేవలేని పరిస్థితుల్లో ఎవరు చూసారో అది గుర్తుపెట్టుకొని వాళ్ళని ఎప్పుడు అన్యాయం చేయకండి, వాళ్ళని ఎప్పుడు మోసం చేయకండి. వాళ్ళకు కూడా కొంచెం ఆదుకోండి, అది కూతురవని కోడలవని ఎవరైనా కానీ. కానీ ఈ అమ్మాయి పరిస్థితి పాపం బాధపడుతూ చెప్తుంటే ఏం చేయలేని పరిస్థితి. ఇంకా తల్లిని వదులుకోలేక ఇంకా అలాగే చూసుకుంటుంది ఆ అమ్మాయి.
ఎవరు పెద్దవాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి ఆస్తులు ఇచ్చే విషయంలో. ఎక్కడో ఉన్న కొడుకుల కోసం పాకులాడకండి. మీ పక్కన ఎవరున్నారు, ప్రజెంట్ నన్ను ఎవరు చూస్తున్నారు అది చూసుకోండి ఎప్పుడైనా సరే. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంలో మళ్ళీ కలుద్దాం.